Hi viewers, welcome back to Sasi Engineers Media. ఈరోజు వీడియోలో టాపిక్ వచ్చేసి ఒక site building plinth area diagonal measurements ఎలా క్యాలిక్యులేట్ చేయాలో చెప్తాను వినండి. డయాగ్నల్స్ అంటే బిల్డింగ్ ఐమూల కొలత అంటారు. అది ఏ విధంగా క్యాలిక్యులేషన్ చేస్తారో చెప్తాను. నార్మల్గా మనం క్యాడ్ సాఫ్ట్వేర్లో డిజైన్ చేసినప్పుడు దానికి ఎలాంటి క్యాలిక్యులేషన్ మనం చేయాల్సిన పని ఉండదు. దానికి మనం కమాండ్ ఇచ్చి పాయింట్ సెలెక్ట్ చేసుకుంటే ఐమూల కొలత మనకు కనిపిస్తుంది. ఈ వీడియోలో చూపిస్తున్న ప్లాన్ మీరు చూస్తే ముందుగా టోటల్ సైట్ వెడల్పు వచ్చేసి 59 అడుగుల 4 అంగుళాలు, లోతు 59 అడుగుల 3 అంగుళాలు. ఇందులో సెట్ బ్యాక్స్ తీసేయగా ప్లింత్ వెడల్పు వచ్చేసి 41 అడుగులు, అలాగే ప్లింత్ లోతు వచ్చేసి 39 అడుగులు. ఈ విధంగా సైట్లో మార్కింగ్ చేసిన తర్వాత సైటు రైట్ యాంగిల్కి ప్రాపర్ షేప్లో ఉందా లేదా అని చెక్ చేసుకోవడానికి ఈ ఐమూల కొలత కొలుస్తారు. ఈ క్యాడ్ సాఫ్ట్వేర్లో డయాగ్నల్ మెజర్మెంట్ రావడానికి డిఏఎల్ కమాండ్ ఇస్తే మనకి ఐమూల కొలత కనిపిస్తుంది. ఈ సైట్కి మనం ఐమూల కొలత చూస్తే 56 అడుగుల 8 అంగుళాలు వచ్చింది. ఇప్పుడు ఇది మాన్యువల్గా ఎలా క్యాలిక్యులేట్ చేయాలో చెప్తాను. ముందుగా మన సైట్ కొలతలు వచ్చేసి పేపర్ పైన డ్రా చేసుకుందాం. సైట్ వెడల్పు వచ్చేసి 59 అడుగుల 4 అంగుళాలు, అలాగే లోతు వచ్చేసి 59 అడుగుల 3 అంగుళాలు. సెట్ బ్యాక్స్ తీసివేయగా ప్లింత్ వెడల్పు కొలత వచ్చేసి 41 అడుగులు. నెక్స్ట్ ప్లింత్ లోతు కొలత వచ్చేసి 39 అడుగులు. దీనికి ఐమూల కొలత క్యాలిక్యులేట్ చేద్దాం. ముందుగా డయాగ్నల్ ఫార్ములా వచ్చేసి root L square plus B square. దాని ప్రకారం చూసుకుంటే రూట్ 41 square plus 39 square. ఇప్పుడు రూట్ వేసుకుని 41 స్క్వేర్ అని క్యాలిక్యులేటర్లో కొట్టినా వస్తుంది, లేదా 41 ఇంటూ 41 కొట్టినా వస్తుంది. ఆ విధంగా చూసుకుంటే 41 స్క్వేర్ అంటే 1681 వాల్యూ వచ్చింది. ఆ వాల్యూ మనం ఇక్కడ వేసుకుందాం. అలాగే 39 స్క్వేర్కి 1521 వాల్యూ వచ్చింది. ఆ వాల్యూని కూడా మనం ఇక్కడ నోట్ చేసుకుందాం. ఇప్పుడు రూట్ వేసుకుని రెండు వాల్యూస్ని ప్లస్ చేయాలి. అంటే 1681 ప్లస్ 1521 మనకి వచ్చింది 3202. ఆ 3202ని రూట్ చేస్తే 56.58 వాల్యూ వచ్చింది. ఆ 0.58ని ఇంచెస్లోకి కన్వర్ట్ చేసుకుంటే 56 అడుగుల 8 అంగుళాలు వచ్చింది. మనం క్యాడ్లో తీసిన మెజర్మెంటు, మనం క్యాలిక్యులేట్ చేసిన మెజర్మెంటు రెండు మనకు సరిపోయాయి. ఈ ఫార్ములా మనకి సైట్లో క్యాలిక్యులేట్ చేసి వెంటనే చెక్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆ డయాగ్నల్ వాల్యూస్ రెండు సైడ్స్ సమానంగా వస్తే సైటు ప్రాపర్ 90 డిగ్రీస్కి సమానంగా ఉందని అర్థం. Thank you. ఈరోజు టాపిక్ అయితే ఇది. మరిన్ని construction, civil engineering informatives videos కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం.